Hello everyone, welcome back to our channel. చాలామంది మెసేజెస్ చేస్తున్నారండి, మీరు design's ఎక్కడ తీసుకుంటారు, ఏ design's వాడతారు అని చెప్పేసి అని. యాక్చువల్లీ design's వచ్చేసి నాకు మోర్ దెన్ వచ్చేసి వెబ్సైట్లలోనే తీసుకుంటున్నానండి ఇప్పుడైతే మటుకు ప్రజెంట్. ఆ తర్వాత వచ్చేసి కొంతమంది డిజైనర్ల దగ్గర డైరెక్ట్గా కూడా పర్చేజ్ చేస్తాను. తర్వాత వచ్చేసి నేను చేపించే కస్టమైజ్డ్ design's కూడా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మటుకు ఆల్రెడీ మధువన్స్ క్యాటలాగ్స్ మనము చాలానే రిలీజ్ చేసాం కదండి. ఆ క్యాటలాగ్స్లోటివి చూపిస్తాను కస్టమర్స్కి. సో వాళ్ళ టేస్ట్ల ప్రకారం వాళ్ళు కూడా కొంతమంది ఇప్పుడు మొత్తం టోటల్గా కూడా సోషల్ మీడియాలో మనకు design's చూస్తూనే ఉంటారు, సెర్చ్ చేస్తూనే ఉంటారు. పింట్రెస్ట్లో కావచ్చు, గూగుల్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఎక్కడైనా సరే సెర్చ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు తీసుకొని వచ్చిన పిక్కునైనా సరే నేను ఇంకా కస్టమర్కి ఎమ్మడే కూడా పర్చేజ్ చేసి కూడా నేను design's అయితే వేస్తూ ఉంటాను అనమాట. అయితే కొంచెం దానిలో చిన్న చిన్న మోడిఫికేషన్స్ అయితే వాళ్ళు అడిగినట్లు కూడా చేస్తూ ఉంటానండి. ఇప్పుడు ఎందుకనంటే కొంతమంది నెట్టెడ్ design's బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి నెట్ ప్రతి ఒక్క దానికి కూడా బార్డర్ని యాడ్ చేయడము, లేదంటే నెట్ యాడ్ చేసుకోవడము ఇలాగ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళు అడిగినప్పుడు మనం కాదనలేము కదా, అట్లాంటి చిన్న చిన్న మో మోడిఫికేషన్స్ అనేటివి కంపల్సరీ నేను చేస్తాను. తర్వాత వచ్చేసి చాలామంది నెంబర్స్ పెట్టండి, design's నెంబర్స్ మెన్షన్ చేయండి అని అంటున్నారు. ఇప్పుడు నేను ప్రతి ఒక్క డిజైన్ని మోడిఫికేషన్ చేస్తూ ఉంటానండి. ఆల్మోస్ట్ ఓకేనా, ఎవ్రీ డిజైన్ కానీ చెప్పను కానీ సో నైంటీ పర్సెంట్ మోడిఫికేషన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో వేరే బుటీస్ తీసుకొని వచ్చి నెక్కు పెట్టడము, లేదని చెప్పేసి అంటే హ్యాండ్స్ చేంజ్ చేయడము. ఇప్పుడు సపోజ్ నేను నెంబర్ మెన్షన్ చేశాను అనుకోండి, ఆ డిజైన్ నెంబరు అక్కడ మ్యాచ్ కాకోకుంటే అయినా మళ్ళీ మీరే ఇబ్బంది పడతారు కదా, మళ్ళీ అప్పుడు మళ్ళీ నాకు మెసేజ్ చేస్తారు. సో అందుకే నేను నెంబర్స్ అనేవి మెన్షన్ చేయడం లేదు. ఇంతకుముందు నేను డిజైన్ ఎడిటింగ్ అంతా కూడా నేర్చుకోకముందు నార్మల్గా జనరల్గా డిజైన్ ఎలాగా ఉండేది అలాగ వేస్తున్నప్పుడు అప్పుడు మెన్షన్ చేశాను, ఎవరైనా అడిగినా కానీ వెంటనే కూడా చెప్పానండి. బట్ ఇప్పుడు ఏమని చెప్పేసానంటే ప్రతి ఒక్కటి కూడా మోడిఫికేషన్స్ అనేటివి చేస్తున్నాం అనమాట. చేయకో ఇప్పుడు ఆ డిఫరెంట్ మెయింటైన్ చేస్తేనే మనకు గిరాకీ అనేది పెరుగుతుందన్నమాట. కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది కదా, మీకు అందరికీ కూడా తెలిసిందే. సో ఇంత హెవీ కాంపిటీషన్ ఉన్నప్పుడు కస్టమర్ కొత్త design's అడుగుతూ ఉన్నప్పుడు మనం కాదు అని చెప్పినామంటే గిన మళ్ళీ పక్కకి వెళ్తారు. కాబట్టి కంపల్సరీ కూడా మోడిఫికేషన్స్ అనేటివి డెఫినెట్గా ఉంటున్నాయి. అందుకని నేను నెంబర్ అయితే ఎక్కడ కూడా మెన్షన్ అనేది చెయ్యట్లేదు. ట్రై చేస్తాను ఇప్పటి నుంచి, ఒకవేళ గిన పాసిబిలిటీ ఉంటే మటుకు ట్రై చేస్తాను. అయితే నేను design's మెయిన్గా వాడుతున్నది అయితే ఆల్రెడీ క్యాట్లాగ్స్ ఉన్నాయి కదండి, క్యాట్లాగ్స్ design's వాడతాను. తర్వాత వచ్చేసి జేసీ క్రియేషన్స్ యాప్లోనే తీసుకుంటాను, యానీ క్రియేషన్స్ యాప్లోనే తీసుకుంటానండి. తర్వాత వచ్చేసి వర్ష క్రియేషన్స్ వాళ్ళవి, వర్ష క్రియేషన్స్ వాళ్ళవి అయితే డైరెక్ట్గా నేను పర్చేజ్ చేస్తాను. అంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్కి designs డీటెయిల్స్ పంపించేసి పర్చేజ్ చేస్తాను. ఇవన్నీ కాకోకుండా నేను కస్టమైజ్డ్ చేయించుకునే designs కూడా కొన్ని ఉంటాయండి. ఎందుకనంటే ఇప్పుడు సపోజ్ కొంతమంది మగ్గం పిక్స్ పంపిస్తూ ఉంటారు. సో మగ్గం పిక్స్ పంపించేసి ఎగ్జాక్ట్గా మాకు అదే డిజైన్ కావాలి, మీరు కంప్యూటర్ వర్క్లో వేయగలరా అని చెప్పేసి అని అంటారు. సో అలాంటప్పుడు వాళ్ళకు ముందుగానే చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు అంటే నేను అలా కూడా కస్టమైజ్డ్ designs అయితే నేను చేపిస్తాను అనమాట. అంటే వాళ్ళకి ఈ టైం పడుతుంది, కాస్ట్ అయితే ముందు మెన్షన్ అయితే చేయలేము, ఈ రేంజ్లో రావచ్చు అని చెప్పేసి అని అయితే మటుకు డెఫినెట్గా నేను టూకీగా చెప్తాను వాళ్ళకు. వాళ్ళు ఓకే అని చెప్పేసి అన్నారంటే అలా కూడా చేపిస్తాను. అలా చేపించేది మటుకు నేను designs ఎక్కువగా పీబీ designs సార్, అంటే మీకు లోగో నేమ్ చెప్తున్నానండి, పీబీ designs అని చెప్పేసి అని మీకు లోగో వస్తుంది, పీబీ అని చెప్పేసి అని ఉంటుంది. సో ఆ సార్ దగ్గర చేపిస్తాను. తర్వాత వచ్చేసి ఎల్ఎన్ సార్ అనమాట, ఎల్ఎన్ designs అని చెప్పేసి అని ఉంటుంది కదా, సో వాళ్ళ దగ్గర కూడా చేపిస్తాను. తర్వాత వచ్చేసి వర్ష క్రియేషన్స్ వాళ్ళ దగ్గర చేపిస్తాను. ఇంకా బీడ్స్ designs వచ్చేసి నేను మధువన్స్ క్రియేషన్స్ వాళ్ళ దగ్గరనే చేపిస్తున్నాను. చేపించినది కూడా నాలుగు ఐదులండి, ఎక్కువగా అయితే చేపించలేదు. హెవీ కాస్ట్ ఉండడం వలన నేను అంత డేర్ అయితే నేను చెయ్యట్లేదు. ఎందుకంటే పర్ పర్టికల్గా మనకు ఆర్డర్ వచ్చింది, అది కన్ఫర్మ్ ఆర్డర్ అని చెప్పేసి అన్నప్పుడు షూర్గా నేను అంత అమౌంట్ పెట్టి అయితే చేపిస్తా ఉన్నాను. లేదు అని అంటే అంత అమౌంట్ పెట్టి డిజైన్ ఓన్లీ షాంపిల్స్కి వేయాలని చెప్పేసి అని అంటే నేనైతే ఆ డేట్ చెయ్యలేనండి. ఒకవేళ మీరు ఆ డేట్ చేస్తాను అని చెప్పేసి అని అంటే లక్షణంగా చేపించుకోవచ్చు. ఓకేనా? ఇవన్నీ డీటెయిల్స్ నేను మెయిన్గా తీసుకుంటుండేది ఈ డిజైనర్స్వే. ఏది కూడా యాప్లలో తీసుకున్నా ఏమిట్లో తీసుకున్నా నాకు కావాల్సిన ఉండేది బిగ్ మిషన్ ఫార్మాట్. ఓకేనా? ఓన్లీ అందుకనే నా దగ్గర బిగ్ మిషన్ ఫార్మాట్ తప్పితే ఇంకొక ఫార్మాట్ ఉండదు. అందుకోసమనే నేను రీసెల్లింగ్ అనేది నేను చెయ్యను. ఎందుకోసమనంటే ఇప్పుడు తీసుకున్నాక చిన్న మిషన్లో తీసుకొని నేను సేల్ చేసే నాకేం పెద్ద ప్రాబ్లం ఉండదు. ఆ చిన్న మిషన్లో తీసుకున్నాక నేను మళ్ళీ దానిలో మోడిఫికేషన్ చేసుకోవాలా, ఆల్టరేషన్లు చేసుకోవాలనుకున్నప్పుడు ఆ సీక్వెన్స్ చేయడంలో కానీ లేదు అని చెప్పేసి అని అంటే సంథింగ్ ఏదో ఒకటి థ్రెడ్ చిన్న మిస్టేక్ అయినా కానీ మనకు డిజైన్ అనేది డిస్టర్బెన్స్ అవుతుంది. సో ఆ డిస్టర్బెన్స్ ఉండకూడదు, మనకు ఫినిషింగ్ నీట్గా రావాలి అని చెప్పేసి అని అంటే మనం డైరెక్ట్ మనకి ఏం కావాలనో ఫార్మాట్ అది తీసుకుంటే డైరెక్ట్ డిజైన్ల దగ్గర డిజైనర్స్ దగ్గర తీసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, designs నీట్ ఫినిషింగ్గా వస్తుంది అనమాట. ప్రతి ఒక్క డిజైన్కి అంత కాస్ట్ పెడుతున్నారా, హండ్రెడ్ రూపీస్ పెడుతున్నారా, టూ హండ్రెడ్ పెడుతున్నారా అని అంటే పెట్టక తప్పదండి. కస్టమర్కి మనము క్వాలిటీ అని చెప్పేసి అనేది మెయింటైన్ చేసామని అంటే ఆటోమేటిక్గా బిజినెస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఈ రోజు మనము ఎంత ఉంటుందండి డిఫరెంట్ మనకు హండ్రెడ్కి ఫిఫ్టీకి, కానీ ఆ కస్టమర్ కూడా ఫుల్గా సాటిస్ఫై అవుతారు కదా. క్వాలిటీ మనం మెయింటైన్ చేసామని అంటే నెక్స్ట్ టైం మన దగ్గరికి రావడానికి కూడా ఇంకొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు, పది మందికి అనేది పబ్లిసిటీ అవుతుంది. ఓకేనా? మెయిన్ డిజైన్ క్వాలిటీ కంపల్సరీ ఉండాలి. డిజైన్ క్వాలిటీ ఉంటేనే మీకు కూడా వర్క్ కూడా అంతే ఫినిషింగ్ వస్తుంది. అందుకే నేను డైరెక్ట్గా designs దగ్గరనే పర్చేస్ చేస్తాను. యాప్లలో మటుకు సిక్స్టీ సెవెంటీ అలాగా ఉంటుంది కదా, సో మనకేం పెద్ద కాస్ట్ కూడా ఉండదు. సో నార్మల్ కాస్టే ఉంటుంది. ఇప్పుడు మై బయట మనం ఫిఫ్టీ రూపీస్ పెట్టి తీసుకుంటుండేది ఇక్కడ సిక్స్టీ సెవెంటీ ఉంటుంది, అంతే కదా. అందుకే డైరెక్ట్గా డిజైనర్స్వే ఎక్కువ నేను డైరెక్ట్ నాకు కావాల్సిన బిగ్ మిషన్ ఫార్మాట్ తీసుకొని నేనైతే రన్ చేస్తున్నాను. ఓకేనా? సో డౌట్ అయితే క్లియర్ అయిపోయింది కదా. మ్యాక్సిమం మీరు అడిగినట్లుగా నేను ఇప్పటి నుంచి నెంబర్స్ ఇవ్వడానికి నాకు గుర్తు ఉంది అని చెప్పేసి అంటే, అంటే వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నప్పుడు అటువంటి నాకు గుర్తు వచ్చింది అని అంటే డెఫినెట్గా నేను షేర్ చేస్తాను. ఓకేనా? Bye friends.